ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు జాతరలో భాగంగానే ఇక్కడ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి మనకు. మీవేనా కాడి?
నా నావే ఎద్దులు.
మీ పేరు?
నా పేరు సుందర్రాజు, మాచాపురం, నందవరం మండలము.
ఎక్కడి నుంచి వచ్చారు? మాచాపురం వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఏనా పళ్ళలో ఉన్నాయా కాడివా?
ఆరు బండ్లు.
రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయా? సేదపు కోటలేనా? ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
రెండు యాభై చెప్తాం.
Two lakh fifty thousand price. మరి రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయంటారా?
ఏడన కట్టుకునొచ్చు, యా పని కానీ గిరక పందెం కానీ కట్టేసి పోతాను గెలిచి వచ్చేవే.
ఏ పనికన్నా? అవునా?
మా
ప్రస్తుతానికి మీ లొకేషన్కి వస్తే కానీ భరోసా చూసుకోవచ్చు అట్లయితే.
ఏడన చూసుకోవచ్చు.
మీరు రైతులేనా?
రైతులేమో.
ఇదొక జత తెచ్చినారా?
ఇది ఒక జతే.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది డబల్ ఐదు మూడు ఎనిమిది నాలుగు ఎనిమిది డబల్ ఐదు నాలుగు.
తొమ్మిది డబల్ ఐదు మూడు ఎనిమిది నాలుగు ఎనిమిది డబల్ ఐదు నాలుగు. మరి రానున్న రైతు సోదరులకు మీరు ఏం చెప్తారు? దాదాపు మీరు ఎన్ని రోజుల పాటు ఇక్కడ ఉండవచ్చు ఒకవేళ సొమ్ము ఉంటే?
మామ ఆదివారం వరకు ఉంటాం.
సొమ్ము ఉంటే.
ఆదివారం వరకు ఉంటాం.
రైట్, మంచి మాటేనా మరి?
పెట్టి ఏడన్నా లొకేషన్ పెట్టు.
అన్నీ చెప్తలేనా? అన్నీ ఉండాలి. నెంబర్ ఉందిలే, ఇంకా ఎవరికి కాంటాక్ట్ అయితే అవుతారో. ముఖ్యంగా కాదనా, రైతు సోదరులు వచ్చి ఏమన్నా ఇటు సింగిల్ సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా?
సింగల్గానే ఇస్తాను.
నచ్చిన రేట్ వస్తే అది మాట్లాడుకోవచ్చు. అవునవునవును. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. The biggest cattle fair Yemmiganur twenty twenty five Shri Neelakanteshwara Swamy ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఏటలనే కూడా ఎమ్మిగనూరు జాతరలో భాగంగా ఈ వీడియోని పరిచయం చేస్తూ thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.